హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఎపిసోడ్లో ముఖ్యమైన విషయాలు కొన్ని చూద్దాం. అన్నిటికీ ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తనూజ కోసం కొన్ని వీడియో చేస్తుంటే చాలామంది ఫీల్ అవుతున్నారు. నేను అక్కడ తనూజ నాకేం శత్రువు కాదు, ఇంతకుముందు బాహుబలిలో నేను తనూజ ఏం యాక్ట్ చేయలేదు, మా ఇద్దరికేమో యుద్ధాలు ఎప్పుడు జరగలేదు. అక్కడ గేమ్ చూసి మాట్లాడుతాను. మీరు చూసే పాయింట్ ఆఫ్లో ఒకటి చూస్తున్నారు, నేను పాయింట్ ఆఫ్లో ఒకటి చూస్తున్నాను. ఇక్కడ జనాల్ని అమ్మాయి ఫేక్ రిలేషన్స్తో ఒక కంటెంట్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఆకట్టుకోవడంలో మీకు అది నచ్చింది. అదే ఫేక్ రిలేషన్స్తో కంటెంట్ని క్రియేట్ చేస్తుంది, అది నాకు నచ్చలేదు. ఇదే విషయం నేను చెప్తున్నా. అమ్మాయి విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి, కానీ అమ్మాయి జనాల్ని ఒక విధంగా చెప్పాలంటే ఒక ఫేక్ రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఆ రిలేషన్ ఎమోషన్ టచ్ చేసి జనాల్ని కనెక్ట్ చేసి అమ్మాయి ఒక పాయింట్ ఆఫ్లో గేమ్ ఆడుతుంది. అది గేము అనేది నాకు అర్థమైంది. అది గేమ్ కాదు నిజమే అని మీరు అనుకుంటున్నారు. సో మీ పాయింట్ ఆఫ్లో మీకు అది కరెక్ట్ కావచ్చు, కానీ రివ్యూస్ చెప్పేవాడిని వాళ్ళ మెంటాలిటీస్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా గేమ్ ఆడుతున్నారు, వాళ్ళ వాళ్ళు ఏ ఏ పాయింట్ని తీసుకొని వాళ్ళు హైలైట్ చేసి అక్కడ హౌస్లో ఉంటున్నారు అనేది మేము అనాలిసిస్ చేసి చెప్పాలి కదా. అది కూడా చెప్పకుండా తనూజ ఏం చేసినా సూపరు, తనూజ సూపరు, కింగు, అందంగా ఉంటుంది, సో ఓట్లు అందరూ వేసేసేయండి, నేను సమ తనూజకే భజన చేస్తాను అని నేను చెప్పలేను కదా. సో నా పాయింట్ ఆఫ్లో నేను చెప్పాలి. సో తనూజ అనేది ఆ ఫేక్ కూడా వదిలిస్తే, అసలు ఇంకో విషయం మీకు అందరికీ చెప్తా, తనూజ హౌస్కి వెళ్ళక ముందు ఇంకా స్టార్ట్ అవ్వకముందు తనూజకున్న ఫాలోయింగ్ మామూలుగా లేదని ముందు నుంచే టాక్. కానీ అంత ఫాలోయింగ్ ఇప్పుడు లేకుండా కొద్దిగా ఎందుకు తగ్గింది? ఆ తగ్గడమే మాలాంటి వాళ్ళని చూడడం వల్ల, అక్కడ పాయింట్ అర్థం అవడం వల్ల మీ మాకు మాలాంటి వాళ్ళు చాలామంది అమ్మాయిని అవాయిడ్ చేస్తున్నారు. అక్కడ రీజనింగ్ ఏంటంటే అమ్మాయి ఫేక్ అనేది ఆ రిలేషన్ అనేది పక్కన పెట్టి మామూలుగా గేమ్ ఆడితే అమ్మాయికి మీరు ఏదైతే తగ్గిందో ఆ తగ్గడమే కాకుండా ఇంకా పెరిగేది. అది నేను చెప్తున్నా, అది మీరు అర్థం చేసుకోండి. ఊరికనే మీ మీద తప్పు చెప్పేసి అమ్మాయికి ఏదో ఓ బ్యాడ్ చేస్తారన్నట్టు కామెంట్లు పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు కూడా. అక్కడ జరుగుతుంది మేము చెప్తున్నాం. నిజానికి చెప్పండి, ఒక వారం పది రోజులు ఎవరైనా ఉంటే నాన్న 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 అనుకుని మీరు అనేస్తారు ఎవరికైనా? నాన్న నాన్న నేను లేకపోతే లేదు, నువ్వే నాకు సర్వస్వం. ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చింది మాధురి ఎప్పుడైతే గట్టిగా ఒక రోజు అరిచిందో ఆ టోన్కి భయపడిపోయి ఇప్పుడు అమ్మ. ఒకసారి ఆలోచించండి, మాధురి అమ్మ. ఇప్పుడు సరే మీరు అన్నట్టు భరణి నాన్న, మాధురి అమ్మ అయిపోతుందా రెండు రోజులకి? ఎలా అయిపోతుంది? హౌ చెప్పండి, ఇది నిజమేనా? అంటే ఒక ఒక పది రోజులు ఉంటే అయిపోతుంది అని మీరు అన్నారు. సరే పది రోజులు ఉంటే అయిపోతుంది, మరి వన్ డేకి అమ్మ ఎలాగ అయిపోయింది? ఒకసారి చెప్పండి, అమ్మ ఎలా అయిపోయింది? అంటే అమ్మా నాన్న రిలేషన్స్ అంత చీపా? అంత అంటే అంత ఎవరిని పడితే అని పిలిచేసి ఎవరిని పడితే వాళ్ళు పిలిచేస్తే అమ్మ నాన్న అనే రిలేషన్ అంత చీపా? నాకు తెలియదు. ఈ భూ భూమి మీద అమ్మ నాన్న రిలేషన్ చీపా? నాకు తెలియదు, అడుగుతున్నా. ఒకసారి మీరు చెప్పండి మీ మేధావులందరూ. మీకు నచ్చిన వాళ్ళు ఏం చేసినా తప్పులేదు, నచ్చకపోయినా వాళ్ళు ఏం చేసినా ఏం చేయకపోయినా తప్పేనా మీకు?
సో మేము అది ఆ తప్పుని తప్పు అని చెప్తున్నాం. అమ్మాయి తప్పు ఫేక్ ఆడుతుంది, ఆ ఫేక్ నుంచి కూడా రియాలిటీకి రామని ముసుగెందుకు వేసుకొని ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే చేస్తున్నారో ఆ విధంగా ఒక మనుషుల్ని మాయ చేస్తుంది. అది మీరు నిజమని నమ్ముతున్నారు. అమ్మాయి విన్నర్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి ఒకటి, భరణి, వీళ్ళిద్దరూ వాళ్ళ గోతులు వాళ్ళే తీసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఇంకా భరణి గారికి ఇంకా పూర్తి తగ్గిపోయింది, చాలా వరకు తగ్గిపోయింది అండి ఓట్ బ్యాంకు. మీరు ఇంకా సీరియల్ని చూసి అలాగా అమ్మాయి అందాన్ని చూసి ఓకే ఫాలో అయిపోతున్నారు. ఇంకొక విషయం అడుగుతాను చూడండి, ప్రపంచంలో మనకున్న దరిద్రం ఏంటో చెప్పనా? టెన్నిస్ ఆడే వాళ్ళు అద్భుతమైన మహా ఆటగాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనం సానియా మీర్జాని, సింధుని మాత్రమే మనం హైలైట్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళు అందంగా ఉంటారు. టెన్నిస్ ఆడిన అందరిని మనం ఎప్పుడు తీసుకురాలేదే. టెన్నిస్ అందరు అసలు టెన్నిస్ పుట్టిన దగ్గర నుంచి చాలామంది టాప్ ప్లేయర్స్ ఉన్నారు, కానీ వాళ్ళందరినీ మనం మెచ్చుకోము. సానియా మీర్జా అందంగా ఉంటుంది కాబట్టి ఎక్కడో కూర్చొని పెట్టాము, సింధు అందంగా ఉంటుంది కాబట్టి ఇంకెక్కడో కూర్చొని పెట్టాము. మిగతా వాళ్ళని ఎందుకు పెట్టట్లేదు? ఇప్పుడు తనూజ అందంగా లేకపోతే మీరు ఎంత సపోర్ట్ చేస్తారా? ఒక్కసారి మాట్లాడుకుందాం. మేము చాలా జెన్యున్గా మాట్లాడతాం, జెన్యున్గా అక్కడ పాయింట్ ఉంది. అందంగా ఉండి అందంగా ఉంటే గుర్రాన్ని మనం సూపర్ అంటాము, అందంగా లేని గాడిదని గాడిదని హై చిచ్చి గాడిద అంటాము. ఎందుకు? గుర్రంలాగా హైట్ కానీ ఇది జూలు కానీ ఉండదు, అది ఈ కే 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 అని అరుస్తుంది కాబట్టి గాడిద మనకు నచ్చదు, అంతే కదా. ఇక్కడ తనూజ అనే అమ్మాయి అందంగా లేకపోతే మీరు సపోర్ట్ చేస్తారా? ఒకే ఒక పాయింట్ నాకు చెప్పండి. ఇప్పుడు పది రోజులు అయ్యింది, రిలేషన్స్ పెరుగుతాయి అన్నారు నాన్న, ఓకే. మరి అమ్మ ఎందుకు ఒక రోజులో అమ్మ ఎలా అయిపోయింది? దానికి సమాధానం చెప్పండి. తనూజ ఆ దాన్ని ఏమంటారు, ఈ fake serial game, fake relations, ఈ ఫేక్ ద్వారా మిమ్మల్ని అందరినీ మోసం చేస్తే మేము మోసపోయినా పర్లేదు, తనూజ కరెక్ట్గానే వెళ్తుందంటే మీరు సపోర్ట్ చేసుకోండి, మీకు వద్దని మేము చెప్పట్లేదు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఏ గేమ్ ఆడుతున్నారని మేము చెప్పాలి. అది మా మా మాకు ఒక రివ్యూవర్గా మాకు రైట్స్ ఉన్నాయి, మేము చెప్తాము. అక్కడ తనూజ గెలిస్తే మాకేంటి, భరణి గెలిస్తే మాకేంటి, ఇమ్మాన్యుయేల్ గెలిస్తే మాకేంటి, ఎవడే మాకు ఎవడు, మేము ఎవరికి ఇవ్వము. అక్కడ జరుగుతున్నది అరే జనాలు చాలామంది మనలో తిరిగిన వాళ్ళు ఇలాంటి రిలేషన్స్ ఇలాంటి రకాలు చేసి మోసాలు చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పే చాలా పెద్ద వార్నింగ్ బెల్ల లాంటిదే Bigg Boss. Bigg Boss show మీకు అర్థం కాక మీరు ఆ ముసుగులో ఉన్నారు. బిగ్ బాస్లో మీ ఎందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బిగ్ బాస్ నుంచి విన్నర్ అయిన వాళ్ళు, రన్నర్లు అయిన వాళ్ళు వచ్చేసి ఫ్యాన్ మీట్ పెడతాం, ఇంకో మీట్ పెడతాం, కలుస్తాం, ఫ్యాన్స్ని కలుస్తాం, ఇవన్నీ అంటారా? ఎవరైనా కలుస్తున్నారా? ఫ్యాన్ మీట్లు పెడుతున్నారా? ఆ తర్వాత ఎప్పుడైనా కలుస్తున్నారా? ఎప్పుడైనా ఫోన్లు చేస్తున్నారా? మీరు మాకు సపోర్ట్ చేశారని ఎవరికి ఎవరైనా చెప్తున్నారా? ఏది ఎక్కడికి వెళ్ళింది ఇదంతా?
సో బిగ్ బాస్ అనేది మన చుట్టూ ఉన్న మనుషులు ఎలాగైతే చేస్తారో, మన చుట్టూ ఉన్న మోస మనుషులు ఎలా అయితే నమ్మించి మోసం చేస్తారో, బిగ్ బాస్లో ప్రతి ఒక్కరూ మనల్ని నమ్మించి మోసం చేస్తున్నారు. ఒక్క తనూజనే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ముసుగేసి బయటికి ఒకలాగా నటించి మనల్ని మోసం చేస్తున్నారు. అది మీరు గమనించండి. అది గమనించకుండా మా తనూజ మంచి యాక్టరు, మా తనూజ మంచి అందంగా ఉంటుంది, మా తనూజ వాళ్ళ నాన్న అనే ఆ రిలేషన్ మాకు నచ్చింది, అది నిజమైన రిలేషను, ఇంతకుముందు ఎప్పుడు ఈ భూప్రపంచంలో అలాంటి రిలేషన్స్ లేవు, తనే ఫస్ట్ టైం కనిపెట్టింది, ఆ అమ్మాయికి కరెక్ట్గా అది ఎందుకో పెద్దవాళ్ళు ఏమో తండ్రులు, ఇంకా పెద్దవాళ్ళు లేడీస్ ఏమో తల్లులు, మిగతా వాళ్ళ ఇంకా అక్కడ తమ్ముళ్ళు అవేమి ఉండవులే, తల్లి తండ్రి ఇవే ఉన్నాయి. సో మీ మీకు అది ఎలా కనెక్ట్ అవుతుందో, మీకు అసలు ఎలా ఇది అవుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దీన్ని మీరు అర్థం అవ్వండి ఏదంటే ఇది వాస్తవం. ఇంతకుముందు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉన్నారో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో ఇదంతా ఫేక్ రిలేషన్స్ మెయింటైన్ చేసి ఫేక్ వాళ్ళు. ఇప్పుడు భరణికి ఈరోజు ఇమ్మానుయేల్ కూర్చొని ఒక మాట చెప్పాడు, అన్న నువ్వు ఆడుతున్నావు అన్నావు, ఎవరి కోసం ఆడుతున్నావు అని. ఫస్ట్ రెండు వారాలు నీ ఆట కనిపించింది, తర్వాత నీది కనిపించట్లేదు. నువ్వు ఆడుతుంది మొన్న ఏదో ఆడావు, ఎవరి కోసం ఆడావు? దివ్య కోసం ఆడావు. అంతకుముందు ఏదో ఆడావు, ఎవరి కోసం ఆడావు? తనూజ కోసం ఆడావు. ఇక్కడ నీ కోసం నువ్వేమిక్కడ ఆడుతున్నావు, ఏ విధంగా ఆడుతున్నావు? లేదు కదా నీ ఆట. మొన్న ఈ టాస్క్లో కూడా నువ్వు ఫస్ట్లో ఫస్ట్ ప్లేస్లో కూర్చున్నావు అంటే ఆ ప్లేస్లో నీతో పాటు దివ్య ఆడుతుంది కాబట్టి నువ్వు ఆడావు. అదే ఏ శ్రీజ ఆడుంటే నువ్వు దివ్యనో లేకపోతే తనూజనో ఫేవర్ చేయడం కోసం ఆట సరిగ్గా ఆడకపోయింది, టాస్క్లో వదిలేసేవాడు పోయి అని చాలా క్లియర్గా మాట్లాడాడు. సో ఇక్కడ ఏంటి, వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసుకోవడానికి, వాళ్ళకి వాళ్ళు తర్వాత ఈ ఏది నామినేషన్లు అప్పుడు కానీ, టాస్కులు అప్పుడు కానీ, కంటెంటర్షిప్ అప్పుడు కానీ ఆ హెల్పింగ్ కోసం ఇక్కడ నాన్న, అమ్మ, అన్న, తమ్ముడు, లవ్వరు, బాయ్ ఫ్రెండ్, నువ్వంటే నాకు ఇష్టము, ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. నమ్మకండి మాత్రమే నా ఉద్దేశం. తనూజ దుర్మార్గురాలు లేకపోతే ఎవరు భరణి మరీ అన్యాయం రాక్షసుడు అని నేను చెప్పట్లేదు. ఇలాంటివి చూసి మీరు నమ్మకండి, మోసపోకండి. అవన్నీ ఒక ముసుగు, ఆ ముసుగులో వచ్చిన వాటిని చూసి మీరు ఇష్టపడకండి. అక్కడ జరుగుతున్న వాస్తవం ఏంటి, జెన్యున్గా ఎవరున్నారు, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఇది చూడండి. అంతే తప్ప ఈ ముసుగులో ఉన్న ఈ మాయ మాటలకి, ఈ మాయ రిలేషన్స్కి, ఈ యాక్టింగ్లకి మీరు పడకండి. లేదు మేము పడతామంటే మీరు ఇక్కడ బిగ్ బాస్లో ఎలాగైతే మోసం పోతు మోసపోతున్నారో అలాగే రాజకీయ నాయకుల చేతుల్లో మీరు అలాగే మోసపోతున్నారు. అది ముందు బయటికి రండి. బిగ్ బాస్ అంటే ఏదో టైం పాస్, తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకి వేసాము, పదిన్నర వరకు టైం పాస్ అయిపోతుంది, తర్వాత బస్సులో కొన్ని చూసేస్తాము, పదకొండు గంటల వరకు టైం పాస్ అయిపోతుంది, శని ఆదివారం ఇంకొక గంట ముందు వస్తుంది, కొంచెం టైం పాస్ అయిపోతుంది అని అనుకుంటే కాదు. బిగ్ బాస్ అనేది మన చుట్టూ ఉన్న మనుషుల్ని ఏ విధంగా అయితే ఉంటారో అలాంటి మనస్తత్వాలు ఉన్నవాళ్ళు ఒక ఇరవై రకాల మందో ఇరవై ఐదు మందో ఆ బిగ్ బాస్లో ఉంటే వాళ్ళ రకరకాలు మన చుట్టూ ఉన్న వాళ్ళ క్యారెక్టర్ని ఆ చూపించేదే బిగ్ బాస్. ఆ క్యారెక్టర్లు నిజాలా వాస్తవాలా, మనకు సపోర్ట్ చేస్తున్నాయా, మనకు మోసాలు చేస్తున్నాయా, నమ్మించి మోసం చేస్తాయా, లేకపోతే మనకు తోడుగా ఉంటాయా, హెల్ప్ చేస్తాయా అని ప్రతిదీ తెలుసుకునేదే బిగ్ బాస్. ఆ బిగ్ బాస్లో అర్థం చేసుకొని జెన్యున్ పర్సన్కి సపోర్ట్ చేయండి. మాయలకు, ఏడుపులకు, తొక్కలో రిలేషన్స్కు, ఇవి ఈ అబద్ధాల మాటలకు, అబద్ధపు రిలేషన్స్కు మాత్రం మీరు వాల్యూస్ ఇవ్వకండి. అది ఒక్కటి మీకు చెప్తున్నా. మీ అంటే మీరు ఇది బిగ్ బాస్కి ఎవరికో సపోర్ట్ చేయడం వల్ల ఎవరో వినర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమి ఉండదు. కానీ రేపొద్దున సమాజంలో ఇలాంటి వాళ్ళు మాయ మాటలు నమ్మేసి మీరు నిజం అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు చేసిన ఈ చేష్టలకి అది నిజమే కాల వాస్తవం కాల అనుకొని మీరు మోసపోతారు. అలా నిజ జీవితంలో మోసపోకుండా ఉండాలి అంటే కరెక్ట్ కనీసం గేమ్ షోలోనైనా సరే పర్సన్ ఎవరు కరెక్ట్ అనేది తెలుసుకోండి. ఇది విషయం, దీనికోసం చెప్దామనని. ఇంకా ఇలాంటి పాయింట్లు చాలా ఉన్నాయి. తర్వాత మాధురి కోసము మనం మొదటి రోజు చూస్తే కై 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 అరిసింది, ఎన్ని రోజులు ఉండదు అనుకున్నాం. కానీ మొత్తం మడత పెట్టి ఒక్క దగ్గర కింద పెట్టేసింది తెలిసిన వాళ్ళందరినీ కూడా. మాధురి అంటే ఒక్కొక్కరికి ఎక్కడ మాట్లాడితే ఎక్కడ దొరికేస్తాము, ఎందుకు తన కోసము వద్దు, తనకేమీ అనొద్దు అని చెప్పి అందరూ తన దగ్గరికి వచ్చేసారు. ఒక విధంగా చాలా దగ్గరగా, ఇంకా చెప్తున్నాను కదా, తనూజ ముందే ఉంటుంది ఇలాంటి వాటికి. చూసింది, అమ్మో డేంజరు, ఏం చేద్దామని మమ్మీ అనేసింది. సో అదేవిధంగా భరణి గారు కూడా అమ్మో ఈవిడ అటాక్ ఇచ్చిందంటే మామూలుగా ఉండదు, క్లోజ్ అయిపోయింది. సో మిగతా వాళ్ళు కూడా అలాగే ఒక్కొక్కరు అయ్యారు. ఇక్కడ ఒక్కరే ఏంటంటే ఒక్క దివ్యనే డేర్ చేసి గొడవలు పడుతుంది చాలా చిన్నవి. అసలు అక్కడ పాయింట్ కూడా మళ్ళీ ఎవరిది మాధురిదే కరెక్ట్గా ఉంటుంది దివ్య కంటే. సో దివ్య అనవసరంగా గొడవ పెట్టుకుంటుంది. సో దానివల్ల ఏంటంటే దివ్య ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోకుండా అనవసరంగా పెట్టుకోవడం వల్ల దివ్యకి మైనస్ అవుతుంది, మాధురికి ప్లస్ అవుతుంది. అసలు మాధురికి మైనస్ని ప్లస్లోకి తీసుకొచ్చింది దివ్యనే. ఆ దివ్య అనేది అంత అంత అటాక్ చేయకుండా ఆవిడతో అంత వాదించకపోతే మాధురి మైనస్లోనే ఉండేది. ఆ మైనస్ని కాస్త ది దివ్య ప్లస్ చేసింది. నిజంగా చెప్పాలంటే రేపొద్దున్న ఎవరిని ఎవరికైనా మాధురి రుణపడి ఉండాలి అనుకుంటే ఫస్ట్ రుణపడేది మా దివ్యకే రుణపడి ఉండాలి. ఎందుకంటే దివ్యనే ప్లస్ చేస్తుంది మాధురిని. సో ఆ విధంగా ఇక్కడ దివ్య మైనస్ అవుతుంది, మాధురికి ప్లస్ అవుతుంది. సో అందరినీ మడత పెట్టేస్తుంది, మామూలుగా కాదు. ఇందాక చూస్తే ప్రాంక్ విషయంలో కూడా ఇద్దరు అనుకొని చాలా బాగా యాక్ట్ చేశారు. నిజంగా చెప్పాలంటే మంచి యాక్టర్ సంజన నవ్వేస్తుంది, కానీ మాధురి అందులో ఇన్వాల్వ్ అయిపోయి చాలా బాగా చేసింది. సో ఇలాంటి కంటెంట్లు ఇచ్చేటప్పుడు అమ్మాయికి ప్లస్ అవుతుంది కదా. సో ఎవరు ఎవరు తీసేస్తారు చెప్పండి అమ్మాయికి? సో డెఫినెట్గా చీచీ అనేవాళ్ళే అరే బాగా చేస్తుంది కదా, చూడ వచ్చిన రెండు మూడు రోజులకే బాగా చేస్తుంది కదా, నా రివ్యూ వచ్చింది కదా బయటికి. సో ఆబ్వియస్లీ మిగతా వాళ్ళు కూడా మారే అవకాశాలు ఉంటారు కదా. సో ఒక మనిషికి ఛాన్స్ వచ్చేటప్పుడు ఆ ఛాన్స్ని వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకునేది మాధురి ఇప్పుడు వినియోగించుకుంటుంది. కొద్దిగా ఆ దాన్ని ఏమంటారంటే ఇంకా కొన్ని కొన్నిగా అన్నెసెసరీ డిస్కషన్లు చేస్తుంది. కానీ లేదు అంటే వీళ్ళందరినీ ఎక్కడ మా పెట్టాలో అక్కడ పెట్టేసి నీట్గా ఉంటే అమ్మాయి నిజంగా టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏమో రేపొద్దున చీకొట్టిన ఓట్లు వేసేస్తారు. ఎందుకంటే ఈ రోజు పార్టీకి ఓటు వేయకుండా నెక్స్ట్ టైం వేసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మాధురికి కూడా జరుగుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇక రమ్య విషయానికి వస్తే మొదటి రోజు చేసిన ఓవర్ యాక్షన్ మళ్ళీ చేయట్లేదు. అమ్మాయి అందరితో కలిసిమెలిసి ఉంటుంది, అందరితో మాట్లాడుతుంది, నవ్వుతూ ఉంటుంది, ఇన్వాల్వ్ అవుతుంది, అందరి దగ్గరికి వెళ్తుంది. సో ఇంతకంటే ఇంకేం కావాలి? సో ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే గజ్జి పెట్టుకునేది ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళతో ఎక్కువగా గజ్జి పెట్టుకుని రెండే రెండు క్యారెక్టర్లు కనిపిస్తున్నాయి. ఒకటి దివ్య, రెండు ఒక విధంగా లోపల మనసులో అలాగున్నా బయటకు అక్కడక్కడ అలా మాట్లాడుతుంది, వెనకెట్టి మాట్లాడేది తనూజ. వీళ్ళిద్దరే భయపడుతున్నారు, వీళ్ళిద్దరే ఇదవుతున్నారు. దివ్యకి ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా ఎలిమినేషన్ అయిపోతానా అనే భయం తనలో పెట్టుకుంది కాబట్టి గొడవలు అనేది పెట్టుకుంటుంది. సో దానివల్ల మైనస్. రమ్య మాత్రం అందరితో మనం అనుకున్నంత బ్యాడ్ కాదు. అమ్మాయి ఇలాగానే ఉంటే చాలామందికి అమ్మాయికి సపోర్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. సో రమ్య కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటుంది అనేది మాత్రం నాకు అనిపించింది. వచ్చిన వాటిలో ఏదైనా డమ్మీ కొద్దిగా అటు ఇటు ఉంది ఇంకా అంటే ఒక విధంగా సాయి కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ తగ్గుతుందేమో అని అనిపిస్తుంది. సాయి కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే చాలా బాగుంటుంది, అదొకటి. తర్వాత ఈ అమ్మాయి కోసం మనం ఐఏఎస్ కోసం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కంటెంట్ ఇస్తుంది, కామెడీ చేస్తుంది, గొడవ పడుతుంది, నవ్వుతుంది, అన్నిందులో ఉన్నాను అంటే కొద్దిగా శ్రీశైల వాయిస్ మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంది. అది ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో చూడాలి. తన వరకు అయితే బాగానే ఉంది. ఆ తర్వాత రీతుదును ఐఎస్ అది గొడవలో మెయిన్ ఏంటంటే అక్కడ ఏదో గిన్నె ఉన్నది, ఎవరికి అడగాలి అంటే రీతు. ఆ ఎవరు ఇది కడగలేదు ఏంటంటే ఇప్పుడు తర్వాత కడుగుతాను ఏదో చెప్పిస్తే పర్లేదు, కెప్టెన్ కడుగు అని కెప్టెన్ కడిగి అతను ఏదో చెప్తే మళ్ళీ వచ్చి ఇన్ని రకాలు. కానీ ఆ పాయింట్లో చాలా డిస్కషన్ అయింది. దాంట్లో ఎందుకే ఎందుకో రీతుదే రాంగ్ లాగా ఉంది. అది తర్వాత సరే నేను కడుగుతానంటే పక్కకు పెట్టేసి తన పని తను చేసుకుంటుంది. లేదు నేను కడగాలంటదా ఏంటి దాని పొజిషన్, ఇవన్నీ నేను ఎందుకు కడతాను, నా డ్యూటీ కాదు కదా, ఇది ఎక్కడి వరకు నా డ్యూటీ కానీ ఆ గిన్నె నా డ్యూటీ కాదు కదా అనే ఉద్దేశంతో ఐఎస్ఐ అడిగింది. తర్వాత కడుగుతానని రీతు చెప్పేసి ఉంటే ఆ పక్కన గిన్నె పెట్టేసి అయిపోయేది. కెప్టెన్ కడుగు అది ఇది అంటే కెప్టెన్ కడిగితే కెప్టెన్ ఎవరు ఐఎస్ కడిగిస్తారా ఏంటి అనేది అక్కడ ఒక పెద్ద డిస్కషన్, కొంచెం చిన్న క్లమ్జీ క్లమ్జీగా అయింది. కానీ అక్కడ రీతుదే రాంగ్ ఉంది. అదంతా విరమసి చెప్పడం కూడా ఇప్పుడు అంత వేస్ట్ సీన్ ఒక విధంగా చెప్పాలంటే అంత గోల గోల జరిగింది. సో అది అందులో మాత్రం రీతుదే ప్రాబ్లం అనిపించింది. ఇకపోతే ఐఎస్ఏ పవన్ ఇద్దరు డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్ చూస్తూ రీతు కొద్దిగా కుళ్ళుకుంది. వెనకేమో కామెంటరీ, అది అక్కడ మన ఎవరు ఇమ్మానుయేలు చేసిన కామెంటరీ మాత్రం చాలా బాగుంది, మంచి ఫన్ అనిపించింది. కానీ ఎవరో ఈ మధ్యన రివ్యూస్లో చెప్పారు, ఇక్కడ మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఎక్కడో అంతే పవన్ డెఫినెట్గా ఇటువైపు వెళ్తాడు వీళ్ళ దగ్గరికి, ఎవరు మన ఐఎస్ దగ్గరికి కానీ రమ్య దగ్గర వీళ్ళ దగ్గరికి వెళ్తాడు. కానీ వెంటనే వెళ్తే బ్యాడ్ అయిపోతారు కాబట్టి one day two days gap ఇస్తాడు, డెఫినెట్గా వెళ్తాడు. అలాగే వెళ్ళాడు, అదే విధంగా వెళ్ళాడు. ఇప్పుడు కంటెంట్ కోసం వీళ్ళు వచ్చిన తర్వాత రీతుతో ఉన్నది ప్రాబ్లం ఉంది కాబట్టి సో వీళ్ళతో ఎవరితోనైనా నడిపిద్దామని పవన్ చూస్తున్నాడు. ఇది క్లారిటీగా తెలుస్తుంది. పవన్ అసలు ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోవలసిన వ్యక్తి ఉండడానికి మెయిన్ రీజనే రీతు. రీతుతో ఎప్పుడైతే ట్రాక్ నడిపించాడో రీతుతో ట్రాక్ నడిపించడం వల్ల పవన్ అక్కడ ఉండడం అనేది జరిగింది. ఇప్పుడు కొద్దిగా తెలుసుకొని ఎక్కడైనా బ్యాడ్ అవుతుందా ఏంటి అని చెప్పి ఇప్పుడు వచ్చిన ఐఏఎస్ఎన్తోని రమ్యతోనే నడిపిస్తే ఇంకా కొద్దిగా ప్లస్ అవుతుందేమో అని చెప్పి మనోడు ట్రాక్ ఎంచుకుందే లవ్ ట్రాక్లు. సో ఆ ట్రాక్ల్లోనే ఐఏఎస్కి కానీ వీళ్ళకి కానీ మెల్లగా ముగ్గులోకి దింపుదామని మాత్రం ప్లాన్ చేస్తున్నాడు. ఇదైతే ఖచ్చితంగా తెలుస్తుంది, అదే జరుగుతుంది. ఇదైతే డ్యామ్ షూర్, డెఫినెట్గా అలాగే చేస్తాడు. ఇకపోతే ఒక్క నిమిషం, భరణి కోసం ఇమ్ము చెప్పించి చెప్పించాడు. ఇక్కడ సంజన విషయంలో కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే సంజన పాపం కంటెంట్ మంచిగా ఇచ్చేది. ఈరోజు అయితే ప్రాంక్ చేసింది ఓకే, దొంగతనాలు చేయొద్దు అంది. అసలు బిగ్ బాస్ పడిపోయింది అనుకునే టైంకి లేపిందే సంజన. కానీ సంజన దొంగతనాలు ఇవి చేయడం వలన అమ్మాయికి ప్లస్ అవుతుందని అమ్మాయిని ఎలాగైనా బ్యాడ్ చేయాలని ఇల్లు మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ క్రియేట్ చేసి అమ్మాయిని దొంగగా నిలబెట్టేసి మిగతా వాళ్ళు దొంగతనాలు చేసినా అందరూ దొంగతనాలు చేసినా సంజననే హైలైట్ చేసి లాస్ట్కి సంజన మేడలో బోర్డు పడించి సంజన ఎలిమినేట్ చేసేసి మళ్ళీ బ్యాక్ కంబ్యాక్ తెచ్చినంత పని చేశారు. ఆ తర్వాత వార్నింగ్ ఇవ్వడంతో అమ్మాయి దొంగతనాలు చేయడం మానింది. కంటెంట్ లేదు, ఏం చేయాలో తెలియదు. సో ఏదో తాపత్రయం పడుతుంది కానీ అమ్మాయిలో ఉన్న ఆ ఫన్ అనేది మిస్ అయ్యింది. సో ఈరోజు ఎవరి దగ్గర అక్కడ ఇక్కడ కూర్చుంటుంది, అందరి దగ్గర కూర్చుంటుంది, ఈ ఎవరు రమ్యకి ముద్దలు కూడా పడడం ఇవన్నీ చేసింది. కానీ ఎక్కడో తను అనుకునేది కరెక్ట్గా దొరకట్లేదు. సరే ఈ ప్రాంక్ ద్వారా దొరకడం కొద్దిగా ప్లస్ అయింది, ప్రాంక్ బాగుంది కాబట్టి అందరూ ఎంజాయ్ చేశారు. బట్ డైనమాలో మాత్రం సంజన ఉంది. విన్నర్ క్వాలిటీస్ ఉన్న సంజన టాప్ ఫైవ్ వరకు వెళ్తుంది. టాప్ ఫైవ్ వరకు వెళ్తే బాగుంది అనేది కోరుకుంటున్నాను. టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా డౌట్గా ఉంది. సో అమ్మాయి ఇంకా ఇంప్రూవ్ అంటే మళ్ళీ ఏమైనా మంచి టైం దొరకాలి. ఆ టైం వస్తే మాత్రం ఖచ్చితంగా సంజన ప్రూవ్ చేసుకుంటుంది. అన్నిటికి మించి అంటే దివ్య మాత్రం చాలా ఆలోచనలో పడిపోయింది. నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతానేమో అనే ఉద్దేశంతోనే ఏం చేయాలో తెలియక ఇప్పుడు టార్గెట్ ఎవరు మాధురికి తను చేస్తుందా, మాధురి దివ్యని టార్గెట్ చేస్తుందా పక్కన పెడితే మాధురితో గొడవ పెట్టుకొని కంటెంట్ని క్రియేట్ చేస్తుంది. కంటెంట్ క్రియేట్ చేసి అబ్బా మాధురితో మాధురిని ఎదిరించిందిరా దివ్య అని చెప్పి ఓట్లు వేస్తారేమో అనే ఉద్దేశంతో అలా చేస్తుందేమో. మీకు కానీ భయం అయితే తనకుంది, రాము కూడా రాముకు కూడా భయం ఉంది. సో రాము అలాగే రాము అసలు ఆ తర్వాత సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు. వెళ్తే రాము కానీ రాము మీద ఎక్కువ డౌట్ ఉంది, లేదంటే దివ్య సుమన్ శెట్టి ముగ్గురులో ఒకరికి ఎక్కువగా అయితే రాముకే రాము మీద డౌట్గా ఉంది. రాముకే ఓట్లు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి రాము వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. సో ఖచ్చితంగా అదైతే జరుగుతుంది అనిపిస్తుంది. ఇంకా సో ఇది విషయం. ఇవి ఇవే పాయింట్లు గుర్తున్నాయి. తర్వాత బాల్ టాస్క్ ఒకటి ఆడారు, అది లైవ్లో చూసాము. మనకి ఎపిసోడ్ రేపిస్తున్నారు. దాంట్లో మాత్రం వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు మొత్తము, తర్వాత ఫైనల్గా ఎవరున్నారు అంటే అందరు ఒక్కొక్కరు ఇప్పుడు ఉన్న వాళ్ళలోనే అయిపోతే ఇద్దరు మిగిలారు. ఆ ఇద్దరు కూడా ఎవరు అంటే తనూజాను సుమన్ శెట్టి. సుమన్ శెట్టిని ఉంచి తనూజని ఎలిమినేట్ చేయాలని వాళ్ళు అనుకుంటే, ఇందులో మన హిందీ సీరియల్ నటుడు ఏం చేశాడంటే ఆయన వెంటనే తనూజ పేరు చెప్పడం వలన అక్కడ ఇదైంది. వీళ్ళందరూ డిస్కషన్ చేస్తూ సుమన్ శెట్టి వద్దాం, సుమన్ శెట్టి బాగా ఆడాడు, టాస్క్లో ఇదయ్యాడు, తనూజ ఏం ఆడలేదు కదా, సో సుమన్ శెట్టికే మనం ఇస్తాం, ఎఫర్ట్ బాగా పెట్టారు అనుకునే టైంకి మరి ఎందుకో తనూజకు సపోర్ట్ చేస్తూ మనోడు మాట్లాడాడు. సో అది డిస్కషన్ అయ్యింది, కానీ అయినా తనూజ ఉండడం అనేది జరిగింది కంటెండర్షిప్ దీంట్లో. సో దీంట్లో ఎవరు కెప్టెన్ అవుతారు ఏంటనేది చూడాలి, అది మనకు అంతవరకు తెలియదు. సో రేపైతే ఆ ఎపిసోడ్ చూపిస్తారు, అది విషయము. సో ఒకటైతే నేను చెప్తున్నాను, ఇక్కడ ఒకరిని పొగిడినోడ్ను రేపు పొద్దున చూసి నేను మళ్ళీ ఒకటి తిడితే ఇంకొకరిని పొగడొచ్చు. ఈరోజు తిట్టినోడిని రేపు పొగుడుతాను, ఈరోజు పొగిడినోడిని రేపు తిడతాను, ఎందుకంటే వాళ్ళ ఆట తీరు బట్టి. అదేవిధంగా ఇక్కడ మా ఎవరు తనూజ కోసం కూడా నేను ఏదో అన్నానంటే రేపొద్దున అవన్నీ వదిలేసి తనకి ఏం ఆడిందంటే తనకే పొగుడుతాను, ఎందుకంటే ఫస్ట్ నేను సపోర్ట్ చేసిందే తనూజ కాబట్టి నేను తమ తనూజని కంపల్సరీ చేస్తాను, తను సరిగ్గా ఉంటే. ఎందుకు ఇదే విధంగా చూసుకుంటే నేను శ్రీజాని ప్రియాని స్టార్టింగ్లో అసలు ఏట్రా బాబు వీళ్ళు ఇలాంటి ఆట ఆడతాను బయటికి పంపిస్తే బాగున్ను అనే రేంజ్లో మాట్లాడా. కానీ తర్వాత ఏమైంది, తర్వాత తనకు నేనే సపోర్ట్ చేశాను. తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా బాగా చాలా వీడియోస్ చేశాను, తను అన్ఫెయిర్ అయ్యింది అని. తనూజ ఎవరు మన సారీ శ్రీజ, శ్రీజకి ఏంటంటే శ్రీజ బయటికి వెళ్ళిన తర్వాత కూడా చాలా వీడియోస్ చేశాను, శ్రీజ వెళ్ళకూడదు ఉండాలి అని బాగా ఆడుతుంది. సరే నాగార్జున గారు ఎప్పుడైతే వార్నింగ్ ఇచ్చి ఇంటిమేషన్ ఇచ్చారో తనలో మార్పు వచ్చింది. ప్రియా వెళ్ళిన తర్వాత ఇంకా మారింది, ఇప్పుడు బాగుంది ఆట బాగుంది అనే టైంకి అమ్మాయికి తీసేశారని చెప్పాను. అప్పుడు నేను ముందు తిట్టినోనే తర్వాత మరి శ్రీజని పొగిడాను. అదేవిధంగా తనూజ విషయంలో కానీ ఎవరి విషయంలో భరణీయ వినర్ అవుతాడని స్టార్టింగ్లో పొగిడాను, కానీ ఆయన చేసిన పనికి ఆయన ఆ రిలేషన్లో అదంతా ఫేక్ చేస్తున్నాడు, అదొక నాటకం ఆడుతున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి భరణికి ఆ అర్థం చేసుకుని భరణి టాప్ పొజిషన్లో ఉన్నాడు, లాస్ట్లోకి వచ్చేసాడు ఓటింగ్లో. ఇంకా శ్రీ తనూజ విషయంలో మాత్రం మీరు అదే ఫేక్ కదా, ఇక్కడ మనోడు ఏదో ఆడుతున్నాడో ఆ తనూజ అదే ఆడుతుంది కదా, మరి తనూజకి ఎందుకు ఓట్లు ఎక్కువ వేస్తున్నారు, భరణికి ఎందుకు ఓట్లు తగ్గించేశారు? మరి ఇద్దరు సేమ్ గేమ్ ఆడుతున్నారు కదా, ఇద్దరు అదే సేమ్ రిలేషన్స్ పెడుతున్నారు కదా, మరి ఎందుకు భరణికి తగ్గించేశారు? అంటే భరణి విషయంలో చేసింది మీకు అర్థమైంది, తనూజ విషయంలో మీకున్న అభిమానమైన మూర్ఖత్వమైన ఆలోచనలో మీకు అది తెలియట్లేదు. మేమేమో దానికోసం నిజాలు చెప్తే మాకు మీరు కింద కిందనేమో తిట్టుకోవడము అది ఇది చేస్తున్నారు. సో తనూజకి మా నుంచి సపోర్ట్ కావాలంటే ఈ మాయలు మంత్రాలు కాకుండా జెన్యున్గా ఉండమనండి, డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం, విన్నర్ని కూడా చేస్తాం. లేదు అంటే విన్నర్ అయ్యే ఛాన్సెస్ లేదు, ఇంక ఇమ్ము ఇమ్ముకి ఇమ్ము తీసుకుని వెళ్ళిపోతాడు. వైల్డ్ కార్డులో వచ్చిన వాళ్ళు అందరూ విన్నర్స్ అయ్యేంత ఛాన్స్ అయితే లేదు, నాకు తెలిసి ఐఎస్ఎఫ్ కూడా అంత లేదు. ఎందుకంటే అమ్మాయి one type of comedy piece, warning ఇస్తున్నా అన్ని ఇస్తున్నా అంత మనం అనుకున్న అంత అయితే కాదు కాబట్టి సో తన వల్ల ఎటు ప్రమాదం అయితే లేదు, ఎవరికీ నష్టం లేదు. సో ఇప్పుడు ముందు నుంచి ఉన్న వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా ఉండి మాయ చేయకుండా మంత్రాలు చేయకుండా జెన్యున్గా ఉంటే తనూజని చేస్తారు, లేదు అంటే ఇమ్మూని చేస్తారు. ఇంతకు మించి ఇంకొకటి ఉండదు. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇవి వాస్తవాలు. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you.